నెక్స్ట్ వచ్చేసరికి ఈ శారీస్ కూడా ఇప్పుడు మనం ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. ఇదైతే లాస్ట్ టైం పర్పుల్ కలర్ కూడా ఉండే, పర్పుల్ కలర్ సోల్డ్ అవుట్ అయింది. ఇప్పుడు ఆరెంజ్ కలర్ ఉందండి. సో అంతా వీవింగే, ఇది మొత్తం అంతా వీవింగ్ అనమాట. శారీ ఆల్ ఓవర్ ఇలానే వస్తుంది. శారీ కట్టుకుంటే లుక్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, దీనికి ప్లెయిన్ బ్లౌజెస్ కానీ ఎలా అన్నా ప్రిఫర్ చేయొచ్చండి. దీనికి కూడా మనకి ఫైవ్ అండ్ హాఫ్ నుంచి సిక్స్ వరకు అయితే ఉంటుందన్నమాట లెంత్ అయితే. దీని కాస్ట్ కూడా నేను లాస్ట్కి చెప్తాను. దీంట్లో మనకి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి, సో చూపిస్తాను. ఇది నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుందండి. మొత్తం మనకి షిమ్మర్ లైన్స్ అయితే వస్తుంది మొత్తం ఇలా చూస్తున్నారు కదా, అంతా షైనింగ్ ఉంటుంది క్లాత్ కూడా. ఇది వచ్చేసరికి మనకి light orange shade, yellow shade, two shades అయితే వస్తుందన్నమాట. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఇంకొకటి వచ్చేసరికి షిమ్మర్ శారీస్ అండి. ఇది ఇది షిమ్మర్ శారీ చూస్తున్నారు కదా, ఫుల్ షైనింగ్గా ఉంటుంది. కలర్ వచ్చేసరికి మనకి ఇది రామ రామా బ్లూ అండి. ఇది చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్ కలర్, వీడియోలో ఏ కలర్ కనిపిస్తుందో అదే కలర్ అనమాట. ఇది మనకి బ్లూ బ్లూ కలర్ షేడ్ కూడా ఉంది. మనకి షిమ్మర్ వచ్చేసింది కాబట్టి మనకి రామ రామ బ్లూ షేడ్లో కనిపిస్తుంది. టూ షేడ్స్ అయితే వస్తుంది అనమాట ఇది. దీంట్లో మనకి టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో ఏదైనా తీసుకోండి. ఇప్పుడైతే ఆఫర్ ప్రైస్లో only two fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఆఫర్ ప్రైస్ అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? ఏదైనా తీసుకోండి, only two fifty shipping extra. Next వచ్చేసరికి మనకి పేపర్ సిల్క్లో ప్లెయిన్ శారీస్ అండి. ప్లెయిన్ అంటే మనకి ఎలా అంటే పేపర్ సిల్క్ అంటే పేపర్ లాగా ఉంటుందేమో అనుకుంటారు, కానీ అలా కాదు. క్లాత్ అనేది కూడా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట అండ్ షైనింగ్గా కూడా ఉంటుంది క్లాత్ అనేది. చూస్తున్నారు కదా, మీకు జస్ట్ మూవ్ చేస్తేనే అర్థమవుతుంది క్లాత్ ఎలా ఉంది అనేది. అయితే దీంట్లో ఫస్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ అండి. మనకి టమాటో పింక్ అండి, ఇది టమాటో పింక్. నెక్స్ట్ వచ్చేసరికి green colour, light green colour. Okay, next వచ్చేసరికి మనకి సాటన్లో వచ్చింది. ఇదైతే సాటన్ క్లాత్లో వచ్చింది. ఇది కూడా మనకి టమాటో పింక్ కలరే, బట్ దీనికి దీనికి కొంచెం క్లాత్ వేరియేషన్ అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసరికి మనకి పేపర్ సిల్క్లో ఉంది, ఇది సాటన్లో ఉంది. ఓకేనా? కలర్ అనేది కూడా కొంచెం లైట్గా వేరియేషన్ అయితే ఉంది.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి పేపర్ సిల్క్లో ప్లెయిన్ శారీస్ అండి. ప్లెయిన్ అంటే మనకి ఎలా అంటే పేపర్ సిల్క్ అంటే పేపర్ లాగా ఉంటుందేమో అనుకుంటారు, కానీ అలా కాదు. క్లాత్ అనేది కూడా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట అండ్ షైనింగ్గా కూడా ఉంటుంది క్లాత్ అనేది. చూస్తున్నారు కదా, మీకు జస్ట్ మూవ్ చేస్తేనే అర్థమవుతుంది క్లాత్ ఎలా ఉంది అనేది. అయితే దీంట్లో ఫస్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ అండి, మనకి టమాటో పింక్ అండి, ఇది టమాటో పింక్. నెక్స్ట్ వచ్చేసరికి green colour, light green colour. Okay, next వచ్చేసరికి మనకి సాటన్లో వచ్చింది. ఇదైతే సాటన్ క్లాత్లో వచ్చింది. ఇది కూడా మనకి టమాటో పింక్ కలరే, బట్ దీనికి దీనికి కొంచెం క్లాత్ వేరియేషన్ అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసరికి మనకి పేపర్ సిల్క్లో ఉంది, ఇది సాటన్లో ఉంది. ఓకేనా, కలర్ అనేది కూడా కొంచెం లైట్గా వేరియేషన్ అయితే ఉంది. ఇది వచ్చేసరికి జెమీచూలో టూ కట్ శారీ అండి. ఇదైతే టూ కట్స్ వస్తుంది అనమాట. Three and half three and half అయితే కట్ వస్తుంది. మొత్తం టోటల్గా సెవెన్ సెవెన్ మీటర్స్ అయితే ఉంటున్నాయి. దీంట్లోనే బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ అనేది అయితే మనం తీసేసుకోవచ్చు అనమాట. కట్ అనేది మీరు మీ సైజ్ తగ్గట్టుగా ఫిల్స్లోకి వెళ్ళేటట్టు అయితే చూసి స్టిచ్చింగ్ అయితే చేయించుకోండి. బ్లౌజ్ ఎటు సైడ్ తీస్తే మీకు ఫిల్స్లోకి వెళ్తుంది అనేది అయితే చూసి మీరు బ్లౌజ్ అనేది అయితే తీసుకోండి. చూస్తున్నారు కదా, టూ పీసెస్ అనమాట ఇవి, two cuts, three and half three and half అయితే ఉంటుంది. ఇలా చూడండి, చాలా పెద్దగా ఉందన్నమాట క్లాత్ అనేది కూడా. మొత్తం సెవెన్ మీటర్స్ అబవ్ కూడా రావచ్చు, కానీ సెవెన్ మీటర్స్ అయితే ఉంటుందని తీసుకోండి. ఆఫర్ ప్రైస్లో ఇది ఒక్కటే ఉందండి. నేను ఒక టెన్ పీసెస్ ఇంకా అబోవ్నే తీసుకొచ్చాను. వీటిలలో ఇప్పుడు ఓన్లీ వన్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఆఫర్లో two fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఎక్స్ట్రా అనమాట. ఎవరికన్నా కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోండి. వన్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది, only two fifty, shipping extra. ఇది వచ్చేసరికి ఆర్గన్జాలో మనకి వీవింగ్ వస్తుంది అనమాట. ఆర్గన్జా క్లాత్ అండి. దీనికైతే ఇదో ఇలా జర్రీ వీవింగ్, గోల్డ్ జర్రీ వీవింగ్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ అలానే ఉంటుంది, శారీ అంతా అలానే ఉంటుంది. కలర్ వచ్చేసరికి మనకి మెరూన్ కలర్ అండి. ఇది ఆల్ ఓవర్ శారీ అలానే ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. ఆఫర్ ప్రైస్లో ఇప్పుడైతే నేను only two twenty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఫైవ్ నుంచి ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ నుంచి సిక్స్ సెంటీమీటర్స్ సిక్స్ మీటర్స్ వరకు అయితే వస్తుందన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఇది అండి ఆఫర్ అయితే, మెగా సేల్, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడని వాళ్ళందరూ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి ఒక్కటి కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కటి కూడా చూడండి.
అండ్ ఫ్యామిలీస్కి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మెగా సేల్ అండి, అసలు ఇంత తక్కువ కాస్ట్లో చెప్పాలంటే ఛాలెంజింగ్ ప్రైస్ అండి ఇదైతే. ఎవరి దగ్గర ఇంత తక్కువ కాస్ట్లో అయితే ఇప్పుడు ఈ శారీస్ అయితే దొరకవన్నమాట. మనం అయితే తక్కువ కాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నాం, ఆఫర్ మెగా సేల్ అనమాట. సో మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి. Thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా గివ్ అవే అయితే ఉంటుంది. ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేసి అందరూ కామెంట్ అయితే చేయండి. గివ్ అవే అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఎలా అంటే అది ఇవ్వడం కూడా నేను కొంచెం డిఫరెంట్గానే ఇస్తాను. అది ఏమి ఇస్తాను అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను అనమాట. గివ్ అవే తీసినప్పుడు అయితే సర్ప్రైజ్గా ఇస్తాను. ఈ వీడియోకి అయితే గివ్ అవే ఉంది, మిస్ కాకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, చూసిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతోమంది చూస్తున్నారు బట్ లైక్ చేయడం లేదు. లైక్ చేయండి, లైక్ చేసి కామెంట్ అయితే ప్లేస్ చేయండి. Thank you so much అండి. Thank you all. మనకి నైన్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారనమాట. ఇంకొక హండ్రెడ్ అయితే టూ కే సబ్స్క్రైబర్స్ అయితే అవుతారు. So thank you so much for your support అండి. మనము అందుకనే ఇప్పుడు మెగా సేల్ అయితే పెట్టాను అనమాట. నైన్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు మెగా సేల్ అయితే పెట్టాను. సో ఎవ్వరూ మిస్ కాకుండా అందరూ తీసుకోండి, మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. Thank you so much. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం తొందరలోనే టూ కే అయితే రీచ్ కాబోతున్నాం మీ అందరి సపోర్ట్ వల్లనే. Thank you so much. Thank you all. Bye. And ఇంకొక విషయం ఏంటి అంటే నెక్స్ట్ వీడియో కూడా మనకి ఇంకొక బెస్ట్ మెగా సేల్ అయితే ఉందన్నమాట. అది కూడా ఎవ్వరూ మిస్ కాకండి. అసలు మెగా సేల్ అంటే అది కూడా మెగా సేలే అనమాట. ఇప్పుడు మనం శారీస్ది చూసాం, నెక్స్ట్ బ్లౌజెస్ది చూసినాం అనమాట. సో బ్లౌజెస్ది కూడా ఎవ్వరూ మిస్ కాకండి, అది కూడా మెగా సేలే పెట్టాను, ఎవ్వరూ మిస్ కాకండి అది కూడా.